కలలో పంది కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో పందులు నన్ను వెంటాడుతున్నాయి. మీ కలలో పంది లేదా పందుల గుంపు మిమ్మల్ని వెంబడించినప్పుడు మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలపై పని చేయాల్సిన అవసరం ఉందని అర్థం. ఇది మీ వృత్తి జీవితంలో పురోగతిని సాధించడంలో మీకు మరింత సహాయం చేస్తుంది. ఇది ఒకరి జీవితంలో పదాలు మరియు దౌత్యం యొక్క ప్రాముఖ్యతను సూచించే కల. కలలో చనిపోయిన పంది. మీ కలలో చనిపోయిన పంది గురించి ఒక కల వచ్చినప్పుడు మీరు మీ గత మధుర జ్ఞాపకాలను వదులుకోవడానికి సిద్ధంగా లేరని లేదా మీ గత విజయాలు లేదా విజయాలతో మీరు చాలా ముడిపడి ఉన్నారని సూచిస్తుంది. పోయినది పోయింది మరియు మిగిలి ఉన్నది ప్రస్తుత క్షణం లేదా ఇప్పుడు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా ప్రస్తుత కాలంలో మీరు మీ వంతు కృషి చేయాలి. మీరు సవాళ్లు మరియు కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది మరియు అది మీ జీవితంలో అధిక ఆత్మగౌరవాన్ని మరియు సంతృప్తిని పెంచుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో నల్ల పంది నన్ను వెంటాడుతోంది. మీ కలలో ఒక పెద్ద నల్ల పంది మిమ్మల్ని వెంబడించినప్పుడు మీ శక్తి మీ జీవితంలో వేర్వేరు దిశల్లో విభజించబడినందున మీరు మీ నిజమైన సామర్థ్యాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారని అర్థం. మీ జీవితానికి విలువ ఇవ్వని దానిలో మీ మనస్సు పరధ్యానంలో ఉన్నట్లు మీరు చూడవచ్చు. తెలివిగా ఉండండి మరియు మీ జీవితంలో రాబోయే కాలంలో భారీ విజయాన్ని పొందడంలో మీకు సహాయపడే వాటిపై మీ దృష్టి మరియు శక్తిని ఉపయోగించండి. కలలో పెద్ద పంది. మీరు నిద్రపోతున్నప్పుడు పెద్ద పంది గురించి కలలుగన్నట్లయితే రాబోయే కాలంలో మీ ప్రకాశం మరియు కీర్తి పెరుగుతుందని మరియు మీ కృషి గుర్తించబడుతుందని మరియు జీవితంలో మీతో పాటు ఇతరులకు కొన్ని బెంచ్మార్క్లను సెట్ చేసుకుంటుందని ఇది వివరిస్తుంది. కలలు కనేవారికి ఇది చాలా సానుకూల కలగా పరిగణించబడుతుంది. కలలో పంది కాటు. మీ కలలో పంది కరిచిందా? అవును అయితే రాబోయే కాలంలో మీరు మీ పోటీదారులపై కొంత భారీ ప్రయోజనాన్ని పొందుతారని కల వివరిస్తుంది. మీరు వ్యాపారవేత్త లేదా ఉద్యోగి అయితే మీరు మీ వృత్తి జీవితంలో మీ ముద్ర వేస్తారు. కలలో కొమ్ములతో పంది. మీరు దేవుని దేవదూతలచే రక్షించబడతారని మరియు మీరు చేయవలసిందల్లా మీ జీవిత సౌరభంలోకి ప్రవేశించడానికి వారికి అనుమతి ఇవ్వడం మరియు విశ్రాంతి వారు చూసుకుంటారని చెప్పే కల ఇది. మీరు దుష్ట ఆత్మలు, హానికరమైన వ్యక్తుల నుండి రక్షణ పొందుతారు మరియు వారు మిమ్మల్ని తప్పు జీవిత మార్గంలో నడవనివ్వరు. ఇది విశ్వం నుండి బలమైన మరియు లోతైన సందేశం. కలలో కొవ్వు పంది. మీరు లావుగా ఉన్న పంది గురించి కలని చూసినప్పుడు మీ రాబోయే జీవితంలో మీరు అధికారం లేదా స్థానం పొందుతారు. ఇక్కడ మీరు మీ శక్తిని అందరి ప్రయోజనాల కోసం ఉపయోగించాలి. సంక్షిప్తంగా, మీరు రాబోయే సమయంలో మీ కాళ్లను బాధ్యతాయుతమైన మరియు శక్తివంతమైన స్థానం యొక్క బూట్లుగా ఉంచుతారు.
కలలో బలహీనమైన పంది. మీ కలలో బలహీనమైన పందిని చూడటం అనేది ఒక వ్యక్తిలో విశ్వాసం, విశ్వాసం మరియు తక్కువ ఆత్మగౌరవం లేకపోవడాన్ని సూచిస్తుంది. అన్ని విషయాలు వాస్తవం కంటే ఊహాత్మకమైనవి. ఒక్కసారి మీరు వాస్తవికతను అర్థం చేసుకుంటే మీరు జీవితంలో గొప్పగా రాణిస్తారు. వాస్తవంలో జీవించడానికి మీ మనసుకు శిక్షణ ఇవ్వండి మరియు వీలైనంత త్వరగా మీ కంఫర్ట్ జోన్ల నుండి బయటకు రండి. కలలో కొంటె పంది. కొంటె పందిని చూడటం వలన మీరు మీ జీవితపు ప్రేమను పొందుతారని, వారితో పాటు మీరు అద్భుతమైన జీవితాన్ని గడిపారని అర్థం. అతను లేదా ఆమె మీ కలల వ్యక్తిగా ఉంటారు. మొత్తం మీద ఈ కల విశ్వం నుండి ఒక సందేశం, ఒక వ్యక్తి ప్రేమను సమృద్ధిగా స్వీకరించినప్పుడు. కలలో పందిని పట్టుకోవడం. పందిని పట్టుకున్నట్లు కలలు కనడం పదునైన మనస్సు, జీవితంలో దృష్టి మరియు సానుకూల ఆలోచనను వివరిస్తుంది. కలలు కనే వ్యక్తి చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటాడని మరియు వారి జీవితంలో గొప్పగా చేయగలడని సూచించే కల ఇది. కలలో తెల్ల పంది. తెల్ల పంది గురించి కలలు కనడం దేవుని దేవదూతల నుండి రక్షణను వివరిస్తుంది. కలలు కనేవాడు చేయవలసిన ఏకైక విషయానికి ఏమిటంటే దేవుడిపై విశ్వాసం ఉంచడం మరియు వారి జీవితంలోని అన్ని మనోహరమైన విషయాలు మరియు అనుభవాల కోసం సృష్టికర్తకు ధన్యవాదాలు. కలలో పింక్ పంది. మీ కలలో పింక్ పందిని చూడటం అంటే మీకు ఆర్థిక అదృష్టం మరియు మీ మార్గంలో కొన్ని శుభవార్తలు అందుతాయని అర్థం. ఇది ఒక శుభ కలగా చూడవచ్చు. కలలో పంది దాడి. కలలో పంది దాడి కలలు కనేవారికి అర్థం ఏమిటి? కలలో పంది దాడి కలలు కనే వ్యక్తి దృష్టి పెట్టాల్సిన జీవితంలోని గమనింపబడని ప్రాంతాన్ని వివరిస్తుంది. ఇది ఒక చిన్న సమస్య కావచ్చు. మీకు సందేశం ఇవ్వాలనుకునే ఏ వ్యక్తి అయినా లేదా మీ దృష్టిని కోరుతున్న మీ జీవితంలోని కొంత ప్రాంతాన్ని అందించవచ్చు. కలలో నిద్రపోతున్న పంది. మీ కలలో నిద్రపోతున్న పందిని చూడటం అంటే మీరు మీ నడక జీవితంలో మీ పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం లేదని అర్థం. మీరు అనుకున్నదానికంటే చాలా ఎక్కువ మరియు మీరు అత్యున్నత స్థాయి అద్భుతాలు చేయగలరు. కాబట్టి మీరు ఏది చేసినా వంద శాతం వెనుకకు నెట్టండి. కలలో పెద్ద చెవులతో పంది. పెద్ద చెవులు ఉన్న పందిని కలలో చూడటం మీరు చాలా తెలివైన ఆత్మ అని మరియు మీ అవగాహన మరియు పరిపక్వత తదుపరి స్థాయిలో ఉందని అర్థం. ఈ కల ఒక ప్రశంసించే కల. ఇది మీరు గొప్పగా చేస్తున్నామని మరియు మీ జీవితంలో గొప్పగా రాణిస్తుందని సూచిస్తుంది. కలలో పందుల కోసం చెడు అనుభూతి. మీరు మీ కలలో పందుల పట్ల కనికరం కలిగి ఉన్నట్లయితే మీరు ప్రేమతో నిండిన గొప్ప హృదయాన్ని కలిగి ఉన్నారని సూచిస్తుంది మరియు మీరు ఇతరుల బాధలను చూడలేరు. ఇది మీరు విశ్వంతో ఆత్మ యొక్క సంబంధాన్ని చూడగలరు. కలలో పందులను కాల్చడం. కలలో పందులను కాల్చడం ఒక చెడ్డ శకునము మరియు మీరు మీ జీవితంలో మీకు పెద్ద తలనొప్పిగా మారే అవాంఛిత సమస్యలో మిమ్మల్ని మీరు తప్పించుకోవచ్చు. కాబట్టి జీవితంలో నైతికత మరియు నైతికతకు విరుద్ధమైన పనిని చేయవద్దు.
కలలో పందులను వేటాడటం. మీ కలలో పందులను వేటాడడం అంటే కలలు కనేవారికి కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. కలలు కనేవారు వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మరియు జీవితంలో అలవాట్లను అనుసరించడం మంచిది. అది వారి ఆరోగ్యాన్ని ఉత్తమంగా ఉంచుతుంది. కలలో దుమ్ము తింటున్న పంది. దుమ్ము తింటున్న పంది గురించి కలలు కనడం అంటే మీరు పనిచేస్తున్న ప్రాజెక్ట్ గురించి మీ కొన్ని ఆలోచనలు పెద్ద విజయం సాధించవచ్చని అర్థం. అలాగే కలలు కనేవారు జీవితంలో భారీ విజయం సాధించాలంటే వారి ప్రయత్నాలను రెట్టింపు చేయాలని కూడా ఇది సూచిస్తుంది. కలలో పంది నీళ్లు తాగడం మనస్సు స్థిరంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. ఇది కలలో కలలో పంది నీరు తాగడం అనే సందేశం మాత్రమే. కలలో పంది పిల్ల. కలలో పంది ఒకరి జీవిత ప్రయాణంలో నమ్మకం మరియు విశ్వాసాన్ని వివరిస్తుంది మరియు ఈ కలను చూసేవారు తమ జీవితంలో ఈ రెండు ముఖ్యమైన అంశాలను తీసుకురావాలి. కలలో చనిపోయిన పిల్ల పంది. చనిపోయిన పంది గురించి కలలు కంటున్నది మీరు శృంగార సంబంధాలలో విఫలమవుతారని అర్థం. కాబట్టి మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారికి స్థలం ఇవ్వండి లేదా వారికి తగినంత స్థలం ఇచ్చి విశ్రాంతి తీసుకోండి మరియు మీరు సందేశాన్ని అర్థం చేసుకునేంత తెలివిగా ఉంటారు. కలలో పందిని చంపడం. మీ కలలో పందిని చంపడం చెడ్డ శకునము మరియు దేవునికి ప్రార్థనలలో క్షమాపణ అడగండి. కలలో పంది మలం తినడం. పంది మలం తినడం గురించి కలలు కనడం వృత్తి జీవితంలో విజయాన్ని మరియు పోటీలో ముందుకు సాగడాన్ని సూచిస్తుంది. మళ్ళీ ఇది కలకి చాలా శుభకరమైన కల. ఇది ఆర్థిక అదృష్టాన్ని కూడా తెస్తుంది. కలలో గాయపడిన పంది. వారి కలలో గాయపడిన పందిని చూసినప్పుడు అది జీవితం పట్ల అసంతృప్తిని అర్థం చేసుకుంటుంది మరియు కలలు కనేవారి ఆత్మ వారి జీవితంలో వారు సాధించిన విషయాలతో సంతోషంగా ఉండదు. కలలో అడవి పంది. అడవి పంది గురించి కలలు కనడం అనేది నియంత్రించలేని శక్తిని సూచిస్తుంది. కలలు కనేవారు తమ మనస్సును సమతుల్యం చేసుకోవాలి మరియు మంచి భవిష్యత్తు కోసం ఈ శక్తిని ఉపయోగించాలి. పందుల పంజరం. పంజరంలో ఉన్న పంది గురించి ఒక కల వచ్చినప్పుడు అది మైండ్ బ్లాక్ను అర్థం చేసుకుంటుంది మరియు కలలు కనేవాడు అంతకు మించి ఆలోచించలేడు లేదా ఒకరి మనస్సు సరిగ్గా పని చేయకపోవడాన్ని చూడవచ్చు. కలలో పందుల పెంపకం. పంది పెంపకం లేదా వ్యవసాయం గురించి కలలు కనడం వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో రాబోయే వైఫల్యాలను వివరిస్తుంది. కలలు కనేవారికి ఇది మంచి కల కాదు. మరోవైపు, జీవితాన్ని సీరియస్గా తీసుకోవడానికి, బలహీనతలను మరియు సోమరితనాన్ని తొలగించడానికి ఇది మేల్కొలుపు కాల్ లాంటిది మరియు వారు నిన్నటి కంటే మెరుగైన వ్యక్తిగా ఉండటం నేర్చుకోవాలి. కలలో పంది మాంసం. కలలో పంది మాంసం లేదా పంది మాంసం కలలు కనేవాడు వారు చేయని వాటికి అపహాస్యం లేదా అవమానాన్ని ఎదుర్కొంటారని అర్థం. మీ జీవితంలో ఎక్కువగా జోక్యం చేసుకునే వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి మరియు వారిని దూరంగా ఉంచండి.
కలలో పందుల పరుగు పందెం పంది రేసు గురించి కలలు కనడం అంటే మీరు జీవితంలో మేల్కొలపాలని మరియు మీ జీవిత లక్ష్యాలను పూర్తి శక్తితో వెనుకకు తీసుకురావాలని మరియు మీరు మీ జీవితంలో గణనీయమైన విజయాన్ని సాధించాలనుకుంటే కష్టపడి పనిచేయడానికి ఇదే సరైన సమయం. కలలో పంది ఏడుస్తోంది. మీ కలలో పంది ఏడుపు గురించి కల అంటే మీరు ఈ కల ద్వారా మీ ప్రతికూల భావోద్వేగాలను మరియు శక్తిని కోల్పోతున్నారని అర్థం. కలలో పందుల వధ పందుల వధను చూడటం చాలా చెడ్డ కల, ఎందుకంటే మీరు మీ స్వంత వ్యక్తుల నుండి కొంత ఎదురుదెబ్బను ఎదుర్కోవచ్చు మరియు మీ ప్రతిష్ట బహిరంగంగా దెబ్బతింటుంది. కలలో పందుల ఈత పందుల స్విమ్మింగ్ గురించి కలలు కనడం అంటే మీరు మీ అన్ని వెంచర్లలో విజయం సాధిస్తారని మరియు మీరు ఎవరి నుండి అయినా కొన్ని శుభవార్తలను అందుకుంటారని అర్థం. కలలో మట్టి చెరువులో పందులు. మీరు బురద చెరువులో పందులను చూసినప్పుడు అది ఇతరుల ముందు మిమ్మల్ని చెడ్డ చిత్రంగా ఉంచుతుందనే భయంతో మీరు మీ జీవితంలో ఏదైనా దాచాలనుకుంటున్నారు. కలలో పందుల పరుగు కాబట్టి పందులు ఇక్కడ మరియు అక్కడ పరిగెత్తడం చూడండి. మీరు మిమ్మల్ని మరియు జీవితంలో ముఖ్యమైన లక్ష్యాన్ని కేటాయించుకోవాలని మరియు మీ శక్తినంతా దాని వెనుకే కేంద్రీకరించాలని అర్థం. కలలో పందుల శబ్దం. మీ కలలో పంది శబ్దం వినడం మంచి శకునము మరియు ఇది మీ ప్రార్థనలు వినబడుతుందని మరియు మీ కోరికలన్నీ నెరవేరుతాయని సూచిస్తుంది. అయితే మీరు ఓపికగా ఉండాలి. కలలో చాలా పందులు. కలలో చాలా పందులను చూడటం అసూయ మరియు పోటీని సూచిస్తుంది. ఒకరు తమ జీవితంలో స్వీకరించగలిగే గొప్పదనం ఏమిటంటే వారి జీవిత లక్ష్యాల వెనుక కష్టపడి పని చేయడం మరియు ప్రతిదీ మరచిపోవడం. కలలో పందుల యొక్క బైబిల్ అర్థం. కలలో పందులు అనే పదానికి బైబిల్ అర్థం దేవుడు మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు మరియు అందుకే మనం ఈ మాతృభూమిపైకి పంపబడ్డాము. మనం ఇతరులకు మంచిగా ఉండాలి మరియు ఇతరులకు మనం చేయగలిగినంత సంక్షేమం మరియు మంచి పని చేయాలి. కలలో పందుల యొక్క ఆధ్యాత్మిక అర్థం. మీ ఆధ్యాత్మిక ప్రయాణం శక్తివంతమైనది మరియు మీరు ఆధ్యాత్మిక మార్గంలో మంచి చేస్తున్నారు మరియు మీరు మీ ప్రయాణాన్ని ఆపకుండా ఇలాగే కొనసాగించాలని విశ్వం యొక్క ధృవీకరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.